ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాల సమయమున ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానమును మీతో కలిసి ధ్యానించుటకు దేవుడు నాకు అనుగ్రహించిన ఈ గొప్ప తరుణమును బట్టి, అవకాశమును బట్టి దేవాతి దేవునికి నా నిండు కృతజ్ఞతలను తెలియజేస్తూ మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ మన విశ్వాస, ఆధ్యాత్మిక, సామాజిక జీవితాన్ని విశ్లేషించుటకును, పరిశీలించుకొనుటకును, బలపరచుటకును ఈ విధముగా అందించబడుచున్న దేవుని వాగ్దానమును బట్టి సంతోషిస్తూ ప్రేమపూర్వకంగా మిమ్ములను ఈ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ప్రియమైన స్నేహితులారా, ఈ వాక్య ధ్యానములు ఈ విధముగా దినదినము మీతో పంచుకోవాలని ఆశతో ప్రార్థిస్తూ ఉంటున్నాను. ఇంకనూ అనేకులకు ఈ వాగ్దాన వాక్య ధ్యానములు అందించబడాలి అని, వారిని కూడా దేవుని వాగ్దాన వాక్య ధ్యానములో ఆలోచింప చేయాలి అని ఆశతో ప్రార్థిస్తూ ఉంటున్నాను. కాబట్టి వీలైతే ఈ వాగ్దాన వాక్య ధ్యానములు ఈ ఛానల్ను షేర్ చేయవలసిందిగా, ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ప్రోత్సహించవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము మార్కు సువార్త 9వ అధ్యాయము 35వ వచనము. అప్పుడాయన కూర్చుండి 12 మందిని పిలిచి, ఎవడైనను మొదటివాడై ఉండగోరిన ఎడల వాడందరిలో కడపటివాడును అందరికీ పరిచారకుడునై ఉండవలెనని చెప్పి. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుడు కలిగి ఉన్న సంకల్పము, ఉద్దేశము ఏమై ఉన్నది, మానవ జీవితాలు ఏ విధమైనటువంటి ప్రవర్తనను అలవర్చుకోవడం దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు అనే విషయాన్ని బయలుపరచుట గమనించగలము. మొదటిగా మీరు మొదటి వారు కావాలని ఆశపడుతున్నారా? చాలా సంతోషము. కానీ మొదటివారు అయ్యేటటువంటి ప్రతివారు ఇదిగో పరిచారకుడుగా జీవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఈ రెండుటిని కోల్పోకుండా జాగ్రత్తగా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రియ స్నేహితులారా, ప్రస్తుత ప్రపంచ పోకడలను మనం గమనించినప్పుడు మొదటి స్థానము లేదా అధికారము, నాయకుడు లేదా నాయకత్వము అనేది ఎన్నో క్లిష్టమైన బాధ్యత రహితమైనటువంటి స్థాయికి దిగజారుచున్నటువంటి ప్రపంచంలో మనం బ్రతుకుతూ ఉంటున్నాం. ఈరోజు మొదటి స్థానము అనేది అణచివేయడానికో, తను అనుకున్నది సాధించుకోవడానికో, ఇతరులను గాయపరచడానికో, ఇతరులను అవమానము చేయడానికో ఉపయోగిస్తున్న సాధనాలుగానే ఎక్కువగా మనం గమనిస్తూ ఉంటున్నాము. కానీ మన మొదటి స్థాయి, మన ప్రథమ స్థాయి ఏ విధమైనటువంటి ఆదర్శంగా ఉండాలి అనేటటువంటి విషయాన్ని మర్చిపోతున్నాం. ఈ స్థితిని మనము గమనించినప్పుడు కుటుంబంలో ఒక బాధ్యత కలిగినటువంటి యజమాని స్థాయిని మర్చి ప్రవర్తించడం ఆ కుటుంబానికి చాలా ప్రమాదకరం. సంఘములో అధికారి, నాయకుడు అనేటటువంటి వాడు తన స్థితిని మొదటి వాడను, నా ప్రవర్తనను చూసి, నా క్రియలను చూసి, నా పరిస్థితులను చూసి, నా జీవిత విధానమును చూసి ఇదిగో వీరు నేర్చుకుంటారు అనేటటువంటి స్థితిని మర్చి ప్రవర్తిస్తే ఆ నాయకుడు అనేటటువంటి వాడు చెప్పబడడం కంటే నాయకత్వపు లక్షణాలు లేనటువంటి వ్యక్తిగా చెప్పబడడం మంచిది. సమాజంలో కూడా, దేశంలో కూడా అంతేనండి. ప్రథమ ఆ స్థానము అనేది ఎంతో గౌరవప్రదమైనటువంటిది, అది ఎంతో ఉన్నతమైనటువంటిది. అలాంటి స్థానాన్ని కోరుకోవడంలో మనం ఏ విధమైనటువంటి జీవితాన్ని కలిగి ఉన్నాము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే నాయకుడు, అధికారి అనేటటువంటి వ్యక్తి నేను చెప్పినట్లే వినాలి, నేను చెప్పిందే చెయ్యాలి, అదే కరెక్టు, ఇదే ఉండాలి అనేటటువంటి వ్యక్తిత్వం కలిగి తనకు క్రింది స్థాయిలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని ఒక బానిసలాగా చూస్తున్నారు. ఒక హింస జరిగించేటటువంటి స్థాయికి దిగజారుస్తూ ఉంటున్నారు. ఇది చాలా ప్రమాదకరమైనటువంటిది, ఇది చాలా బాధాకరమైనటువంటి విషయంగా జ్ఞాపకం చేయబడుతుంది. ఎందుకంటే ప్రథమ స్థానము అనేది తప్పు కాదు. ఇక్కడ దేవుని వాక్యం కూడా జ్ఞాపకం చేసేది, నువ్వు నాయకుడు కావడం తప్పు కాదు, కానీ నాయకుని అని చెప్పుకునేటటువంటి వ్యక్తి ఆ నాయకత్వము ద్వారా, ఆ ప్రథమ స్థానం ద్వారా అందించాల్సినటువంటి సేవలను అందించకుండా మర్చిపోవడం తప్పు.
ఇది జ్ఞాపకం చేయబడుతుంది. అందుకే ఈరోజు ప్రథమ స్థానం ఏంటంటే అవినీతి పరుడు, లంచగొండి, స్వార్థపరుడు, మోసము చేసేటోడు, హింసాత్మకమైనటువంటి పరిచర్యలను చేసేటటువంటి వ్యక్తి. ఇలాంటి భయంకరమైనటువంటి పదాలు మనము వినాల్సి వస్తూ ఉంటుంది. ఈరోజు నాయకత్వ లోపం ఎంతుందనేది ప్రతి స్థానంలో కనబడుతుందండి, ప్రతి స్థాయిలో కనబడుతూ ఉంటుంది. అది ఏ స్థాయి అన్న కావచ్చు. మంచి వాళ్ళు లేరంటే మంచి వాళ్ళు కూడా ఇలాంటి ప్రవర్తన ద్వారా గాయపరచబడుతూ ఉంటున్నారు. నీతిమంతులు సైతము దుఃఖానికి లోనవుతున్నటువంటి సంఘటనలు ఉన్నాయి. అందుకే ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా యేసు ప్రభుల వారు తన శిష్యులతో అక్కడ ఒక రబ్బీ బోధకుడు బోధించే విధానంలో ఆయన కూర్చుండి మాట్లాడుతూ, వారు తమలో తాము నేను మొదటివాణ్ణి, నేను గొప్పవాణ్ణి అని ఆలోచన స్థాయిలోనికి ఎదిగినటువంటి సందర్భంలో మీరు గొప్పవారు కాదని అనట్లేదు ఆయన కూడా. 35వ వచనం చూడండి, ఆయన మాట్లాడుతున్నటువంటి మాటే, ఎవడైనను మొదటివాడై ఉండగోరిన ఎడల, మొదటివారుగా మీరు ఉండకుండా అనట్లేదు. ఇక్కడ చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తుంది, నువ్వు మొదటివాడని కావాలి అనే ఆశ మంచిది, నేను నాయకుడిని కావాలనే ఆశ మంచిది, నేను ఒక ఉద్యోగిని, నేను ఒక అధికారిని కావాలి, నేను ఒక యజమానిని కావాలి అనేటటువంటి ఆలోచన మంచిది. ఆ స్థాయికి ఆయన కాదనట్లేదు. కానీ ఆ స్థాయికి నువ్వు నిలబడి ఉండాలి అంటే, నువ్వు ఒక పరిపాలన జరిగించాలి అంటే నువ్వు పరిచారకుడుగా నీ స్థాయిని కొనసాగించడంలో మర్చిపోకు. నీ స్థాయిని, నీ సేవ తృణీకరించబడకుండా చూసుకోవాలి అనేది జ్ఞాపకం చేయబడుతుంది. ఈ మాటను బట్టి బైబిల్ గ్రంథంలో మనం చూసినప్పుడు దేవుడు జ్ఞాపకం చేస్తాడు, నేను అల్ఫా ఒమేగా, మొదటివాడను కడపటివాడను. ఆయన కార్యములు ఏందో బైబిల్ అంతా మనకు తెలియజేస్తుంది. ఎంత మానవాళిని ప్రేమించినాడంటే దేవుడు లోకమును ఎంతో ప్రేమించినాడు. యేసు ప్రభుల వారు కూడా జ్ఞాపకం చేస్తాడు ప్రథమ స్థానమును గురించి జ్ఞాపకం. నేను పరిచారము చేయించుకున్నట్టుకు రాలేదు, కానీ నేను పరిచర్య చేయడానికి వచ్చినాను. నేను గొప్పగా సేవలు జరిగించుకోవడానికి రాలేదు, నేను సేవలను జరిగించడానికి వచ్చినాను అని యేసు ప్రభుల వారు జ్ఞాపకం చేస్తారు. నిజమే స్నేహితులారా, నేటి ప్రపంచమును గమనించినప్పుడు ప్రతి నొప్పికి, ప్రతి బాధకు, ప్రతి కన్నీటికి, ప్రతి హింసకు, ప్రతి దోపిడికి, ప్రతి అవమానానికి, ప్రతి అణచివేతకు కారణం ఏంటంటే ఈ మొదటి వాడను అనేటటువంటి ఆరాటమే ఈరోజు ప్రపంచ చరిత్రను అంతా హింసల్లోనికి తీసుకొని పోతుంది. కుటుంబ జీవితాన్ని అంతా విచ్ఛిన్నము చేస్తుంది. ఇదిగో సంఘ జీవితాలని అంతా ప్రమాదంలోనికి నెట్టివేస్తూ మానవ సంబంధాలను సైతము నాశనం చేస్తున్నటువంటి స్థితిలో మనం జీవిస్తున్నాము అనేది సత్యము. దీనికి కారణం ఏంటంటే ప్రథమ స్థానంలో నేను ఉన్నాను అనేటటువంటి స్థితిని మరిచి ప్రవర్తించడమే అనేది బాధ్యత రహిత ప్రవర్తన జీవితమే అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఉదయకాల సమయమున దేవుడు మనతో మాట్లాడుతుంది ఏంటంటే, నీ ప్రథమ స్థానము అనేది అవినీతిపరుడు అని చెప్పడానికి కాదు, మోసపరిచేటటువంటి వాడు, అబద్ధికుడు అని, నమ్మక ద్రోహి అని, అధికారమును దుర్వినియోగము చేసేటటువంటి వ్యక్తి అని గుర్తించబడడానికి కాదు. నీవు ప్రథమ స్థానములో ఉన్నావు అంటే నీ క్రింది స్థాయిలో ఉన్నటువంటి వారి యొక్క యోగక్షేమాలు, భద్రత, గౌరవము, మర్యాద, వారి జీవితాల్లో కావలసినటువంటి సంక్షేమమును, అభివృద్ధిని అందించే స్థాయి నీ మొదటి స్థాయి. అది మర్చిపోకు. అది ఏంటంటే పరిచర్య, సేవా జీవితము. అది మర్చి ప్రవర్తించకు అని దేవుడు హెచ్చరిస్తూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయంను బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మానవులుగా మేమందరము ప్రథమ స్థానంలో నేనే మొదటి వాడను, నేనే గొప్పవాడను, నేనే అధికారిని, నేనే నాయకుని అని చెప్పుకోవడానికి బ్రతుకుతున్నాము. కానీ దాని ద్వారా జరిగించేటటువంటి కార్యాల్లో మేము ఎక్కడ మా స్థితిని కోల్పోతున్నామో అని ఆలోచనను ఆలోచించడానికి మీరు ఇచ్చిన సహాయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. అది కుటుంబ జీవితంలో గాను, సమాజ జీవితంలో, సంఘ జీవితంలో, సామాజిక జీవితంలో కూడా ఏ వ్యక్తికి కూడా ఇదిగో మా జీవిత లక్షణాలు, మా క్రియలు అనేది ప్రమాదకరంగా ఉండకుండా సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. దీని దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డ నింపి దీవించి ఆశీర్వదించి వారి కన్నీటిలోను, దుఃఖములోను, బాధల్లోను, సమస్యల్లోను, అనారోగ్యంలోను, అవసరతల్లోను నీ తోడు నీ ప్రసన్నతను అనుగ్రహించి ఈ దినపు ఆశీర్వాదముల చేత నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెనాయ నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.